నమస్తే, మీ యోగా గురు అరుణాదేవి. ఈరోజు మనం నడుము నొప్పికి సంబంధించిన సమస్యకి ఎటువంటి ముద్ర చేయాలో చూద్దాం. బ్యాక్ పెయిన్, స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు జీవితంలో ఎప్పుడైనా సరే మనకి ఈ సమస్య తప్పకుండా ఒక్కసారైనా వస్తుంది. ఇప్పుడు కామన్గా అందరికీ ఉంటుంది ఏంటంటే నడుము నొప్పి. సో నడుము నొప్పి తగ్గడానికి చాలా ఎక్సర్సైజ్లు అంటే స్ట్రెంథనింగ్ ఆసనాస్ ఉన్నాయి, చాలా థెరపీస్ ఉన్నాయి. అన్నిటికన్నా కూడా మనకు ఫస్ట్ ఇన్స్టెంట్గా రిలీఫ్ కావాలి. ఒక పెయిన్ కిల్లర్ వేసుకోగానే మనకి ఎలా రిలీఫ్ వస్తుందో అలాగే ఈ ముద్ర చెయ్యగానే మీకు రిలీఫ్ వచ్చేస్తుంది ఇమ్మీడియట్గా. అంత తొందరగా మీకు రిలీఫ్ కనపడుతుంది. కొంచెం సేపు రిలీఫ్ వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది అనుకోండి, మళ్ళీ వేసుకోండి ముద్ర. ముద్ర వేయడం పెద్ద సమస్య ఉంది, మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా కంఫర్టబుల్గా పొజిషన్ కరెక్ట్గా కూర్చొని చేసుకోవచ్చు. చాలా సివియర్ బ్యాక్ పెయిన్ ఉంది, ఇట్లా స్ట్రైట్గా కూర్చోలేకపోతున్నారు అనుకోండి, చక్కగా వెనక ఏదైనా ఒక పిల్లో పెట్టుకుని గోడకో చైర్కో దానికి సపోర్ట్ తీసుకుని కూర్చుని ప్రాక్టీస్ చేయండి. కొంతమంది అసలు కూర్చోలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా నొప్పిగా ఉంది, మా వల్ల అవ్వట్లేదు కూర్చోవడానికి కూడా, సయాటికా ఉంది, నడవడానికి కూడా రావట్లేదు, బెడ్ మీద మేము బెడ్ రెస్ట్లో ఉన్నాము అనుకునే వాళ్ళు బెడ్ మీద పడుకుని చేయండి. కూర్చోగలిగే వాళ్ళంతా కూడా కూర్చుని చైర్లో కూర్చుని ప్రాక్టీస్ చేసుకోండి. ఈ ముద్ర రెండు ముద్రలు అంటే కుడి చేతితో ఒక ముద్ర, ఎడమ చేతితో ఒక ముద్ర చేస్తాము. చూడండి, కుడి చేతితో చేసేటప్పుడు మీ చిటికెన వేలు మీ మధ్య వేలు కలపండి బొటన వేలుకి. చిటికెన వేలు చివర, మధ్య వేలు చివర బొటన వేలుకి కలపండి, ఇలా పెట్టుకోండి. మీ ఎడమ చెయ్యి చూపుడు వేలు అంటే గోరు మీద ఇట్లా చివర ఇలా ఉంచండి, ఇలా పెట్టుకోండి. సో మీ రెండు చేతులు ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. మీరు తీసుకున్న శ్వాస ముక్కు నుంచి ఇలా డైరెక్ట్గా తలపై నుంచి ఇలా మెడ వెనుక నుంచి మీ వెన్నెముక నుంచి ఎక్కడ మీకు నొప్పి ఉందో, కింద ఉందనుకోండి టెయిల్ బోన్ దగ్గర, అక్కడ ఫోకస్ చేయండి. మీ కాకిక్స్ అంటే మీ నడుము దగ్గర ఉందనుకోండి, నడుము మీద చేయండి. వీపు మీద ఉంటే వీపు మీద చేయండి. సో ఇలా శ్వాసతో శ్వాస అక్కడికి వెళ్తున్నట్టుగా, నొప్పి దగ్గరికి వెళ్తున్నట్టుగా, అక్కడున్న నొప్పిని మళ్ళీ ఇలా శ్వాసతో ఇలా వదిలేస్తున్నట్టుగా మనసు పెట్టి ఊహించుకుంటూ అంటే ఇమాజిన్ చేసుకుంటూ ఈ ముద్ర చేయాలి.
ఇలా ఈ ముద్రని 5 నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. దీన్ని పృష్ఠ ముద్ర అని కూడా అంటారు, లేదు బ్యాక్ పెయిన్ ముద్ర. మీకు నడుము నొప్పి ఉండగానే ఈ ముద్ర ప్రొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం 5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఈ ముద్ర చేస్తే నడుము నొప్పి వెంటనే తగ్గుతుంది. ఒకవేళ ఎవరైనా ఇలా కూర్చుని చేస్తుంటే నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది అంటే చక్కగా మీ ముందు ఒక చైర్ వేసుకుని, అంటే కుర్చీ కానీ ఒక చిన్న టేబుల్ కానీ వేసుకుని దానికి దగ్గరగా పడుకుని 2 కాళ్ళు ఆ కుర్చీ మీద పెట్టి ఇలా పడుకుని ఈ ముద్ర ఇట్లా వేసుకుని కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ చాలా తొందరగా వచ్చేస్తుంది మీకు. చాలా తొందరగా అంటే ఒక నెల 2 నెలల్లోనే మీ నొప్పి పూర్తిగా మెల్లమెల్లగా, అంటే ఒకేసారి సడన్గా తగ్గిపోయినా చాలా మెల్లగా తగ్గుతూ వచ్చేస్తుంది మీకు. 30 డేస్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఇన్స్టెంట్ రిలీఫ్ అంటే ఇప్పుడు ముద్ర మనకి చేస్తే ఇప్పుడే రిజల్ట్ రావాలి, ఇప్పుడు చేస్తే ఎప్పుడో కాదు. ఇప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకున్నారనుకోండి ఒక హాఫ్ అన్ అవర్లో రిజల్ట్ ఎలా వస్తుందో, కానీ పెయిన్ కిల్లర్కి ఇంకా ఒక అరగంట టైం పడుతుందేమో, కానీ ముద్రకు అంత టైం పట్టదండి. జస్ట్ సెకండ్స్ అండ్ మినిట్స్లో రిజల్ట్ వచ్చేస్తుంది. సో నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ముద్ర ప్రతిరోజు 3 పూట్ల ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ సార్లు ఎక్కువ వస్తుంది అనుకోండి, ఇంకా ఇంకా కొన్ని ఎక్కువ సార్లు చేయండి. తగ్గుతున్న కొలది ముద్ర చేయడం కూడా తగ్గిస్తూ రండి. పూర్తిగా తగ్గింది అనుకోండి ముద్ర చేయొద్దు, ఆపేసేయండి. ఇది ఈ ముద్రతో పాటుగా ఎవరికైనా స్పాండిలైటిస్ లేదా స్పైన్ అంటే సర్వైకల్ ప్రాబ్లమ్స్, నెక్ పెయిన్, తర్వాత ఈ షోల్డర్ పెయిన్, వీపు మధ్య భాగంలో వచ్చే లంబార్ కాకుండా థొరాసిక్ అంటాం, ఆ వీపు భాగంలో వచ్చే పెయిన్, నొప్పులు పట్టేసినట్టుండి చాలా నొప్పిగా ఉంటే, severe neck pain, severe spondylitis ఉన్న వాళ్ళు మీరు చేయాల్సిన ముద్ర మేరుదండ ముద్ర. మేరుదండ ముద్ర అంటే ఇది. ఇలా ఒక 2 నిమిషాలు, ఇలా ఒక 2 నిమిషాలు, ఇలా ఒక 2 నిమిషాలు మీరు కూర్చుని మేరుదండ ముద్ర సాధన చేయాలి. ఫస్ట్ ఇలా కూర్చుని కళ్ళు మూసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా చేసిన తర్వాత మీ చేతులు ఇలా పెట్టండి. తర్వాత ఇలా పెట్టి చేయండి 2 నిమిషాలు. సో ఇది మేరుదండ ముద్ర అంటే ముఖ్యంగా వీపు వరకు, నెక్ దగ్గర నుంచి వీపు వరకు ఉండే ముద్ర ఇవి మేరుదండ ముద్రలు బాగా పనిచేస్తాయి. అలాగే తర్వాత ఈ బ్యాక్ పెయిన్ ముద్ర కూడా. ఈ ముద్రలు ప్రాక్టీస్ చేస్తే చాలా తొందరగా మీ నొప్పిని కంట్రోల్ చేసుకోవచ్చు.
అలాగే చాలా నొప్పి ఉందండి, అస్సలు కదలలేని పరిస్థితిలో ఉన్నాం, ఎక్కడో జర్నీలో ఉన్నాం, ఎక్కడో కార్లో ఉన్నాం, లేకపోతే వేరే ప్రోగ్రాంలో ఉన్నాం, ఆఫీస్లో ఉన్నాం. సో ఇమీడియట్గా మీకు ఇది రిలీఫ్ రావాలి అంటే మధ్య రెండు వేళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు వేళ్ళు మధ్య నుంచి ఇట్లా ఫింగర్ కానీ ఏదైనా చిన్న స్మూత్గా ఒక పెన్ కానీ ఇట్లా పెట్టి ఎక్కడ నొప్పి ఉందో తెలుస్తుంది. కింద లోయర్ బ్యాక్ అనుకోండి ఇక్కడ ఉంటుంది, కొంచెం పైన అనుకోండి లంబార్ అనుకోండి ఇక్కడ ఉంటుంది. ఆ పాయింట్ తెలుస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే మీకు ఆ పాయింట్ తెలుస్తుంది. ఆ పాయింట్ మీద ప్రెషర్ చేయండి కొంచెం, అలా ఒక 30 సెకండ్స్ చాలు, ఎక్కువ ప్రెషర్ చేయొద్దు. జస్ట్ లైట్గా అలా ప్రెషర్ చేసి ఉంచండి ఒక 30 సెకండ్స్. ఇలా ఒక 3 సార్లు చేయండి, వెంటనే మీ నడుము నొప్పి రిలీఫ్ వచ్చేస్తుంది. తర్వాత వెంటనే మీరు ఈ ముద్ర చేయండి. ఇది ఒక 3 మినిట్స్ చేశారనుకోండి, మీకు 2-3 మినిట్స్లోనే పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది. మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, పెయిన్ కిల్లర్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. పెయిన్ కిల్లర్స్ వేసుకోకుండా చాలా తేలికగా ఎటువంటి ఖర్చు లేకుండా హాయిగా మనం ఇంట్లో కూర్చుని ఇలా ముద్రలు ప్రాక్టీస్ చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. మన వెన్నెముక అంటే స్పైన్ మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం ఈ ముద్రలు ప్రాక్టీస్ చేయాలి. సో నడుము నొప్పి చాలా తొందరగా తగ్గించుకోవాలంటే ప్రతిరోజు ఈ ముద్రలు ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ మరలా ఇంకొక ముద్రతో మీ ముందుకు వస్తాం. నమస్తే.